అందరికీ షలోం. కి టెట్సే మెకోరోత్కు స్వాగతం. మనము మోషే ఉపదేశాల సమాప్తికి వస్తున్నాము. మోషే ఇశ్రాయేలుకు ఇస్తున్న ఉపదేశాల స్వభావం తీవ్రతరం అవుతుంది. ద్వితీయోపదేశకాండము సమాప్తమయ్యేసరికి మోషే సందేశము వ్యక్తిగతంగా మారడం చూస్తాము. గుర్తుంచుకోండి, వాగ్దాన దేశంలోకి ఎలా ప్రవేశించాలో ఇశ్రాయేలుకు ఆచరణాత్మక సాధనాలను అందించడానికి ఆయన ద్వితీయోపదేశకాండము రాశాడు. అదేవిధంగా నేడు మనకు ఆ సాధనాలు, టోరా యొక్క ఆ ఆచరణాత్మక అనువర్తనాలు మనం అంతిమ విమోచనలోకి ప్రవేశించడానికి సిద్ధమవుతున్న తరుణంలో ఉపయోగపడతాయి. ద్వితీయోపదేశకాండము 22వ అధ్యాయములోని పాషాత్ కి టెక్సే పై ఒక క్షణం దృష్టి పెట్టాలనుకుంటున్నాను. పాషా ప్రారంభంలో మోషే ఇలా అన్నాడు: లో తిరేహ్ ఎత్ షోర్ అఖీకా ఓ ఎత్ సీవ్ నిదాకిన్ బెహిత్ లమ్తా మెహెం హషేవ్ తెషివేం లఖీకా. మీ సహోదరుని ఎద్దుగాని గొర్రెగాని త్రోవ తప్పిపోవుట చూచినేడల నీవు వాటిని చూడనట్లు కన్నులు మూసికొనక అగత్యముగా వాటిని మీ సహోదరుని యొద్దకు మళ్లింపవలెను. హెబ్రీలో మళ్లింపము అన్న పదం రెండుసార్లు వ్రాయబడింది.
హషేవ్ తషీవ్. హషేవ్ తషీవ్ అని ఎందుకు వ్రాయబడింది? హీబ్రూలో ఇది జరుగుతూ మరియు కొనసాగుతున్న క్రియను గురించి మాట్లాడుతుంది. మోషే చెప్పినట్లుగా మీరు దానిని ఒకసారి తిరిగి ఇవ్వడమే కాదు, అది మీ నిత్య స్వభావమే ఉండాలి. నిరంతరం ఆ వస్తువులను మీ సోదరుడికి తిరిగి ఇవ్వాలి. మీ సహోదరుడు ఎవరు? పోగొట్టుకున్న వస్తువులను తిరిగి ఇచ్చేంతగా నువ్వు అభిమానము చూపించే వ్యక్తి నీ సోదరుడు. జాగ్రత్తగా వినండి. తోరాలో మనమందరం పరిగణనలోకి తీసుకోవలసిన సూచన ఒకటి ఉంది. ఇప్పుడు మీరు అర్థం చేసుకుంటారు హాషెవ్ అనే పదం రెండుసార్లు ఎందుకు ప్రస్తావించబడిందో. ఇది టెషుమా అనే పదం లాంటిది. అయితే ఇక్కడ వాక్యంలో ఎద్దు మరియు గొర్రెపిల్ల రెండింటినీ కూడా ప్రస్తావించడం జరిగింది. హీబ్రూలో ఎద్దు అంటే షోర్ అనే పదం గెవురాను సూచిస్తుంది. ఇది విమోచనకు సాదృశ్యం. ఇది రాబోయే ప్రపంచాన్ని సూచిస్తుంది. సరేనా? కానీ గొర్రెపిల్ల అనే పదానికి హెబ్రీలో సేహ్ అనే పదం ఉంది. ఇది దయ యొక్క అణువు. చూడండి, ఇక్కడ వచనంలో రెండు శక్తులు ప్రాతినిధ్యం వహిస్తున్నాయి. షోర్ అంటే ఎద్దు మరియు సేహ్ అంటే గొర్రెపిల్ల, అది దయ. కాబట్టి గెవురా మరియు ఖెస్సెద్ రెండూ వారికి తిరిగి ఇవ్వబడాలి. అందుకే హషేవ్ తెషివేం అని వ్రాయబడింది. దీనిని బట్టి మనము ఏమి నేర్చుకుంటున్నామో గమనించండి. అబ్రహాము మెల్కీసెదెకు నుండి రొట్టె మరియు ద్రాక్షారసం రెండింటినీ పొందాడు. మెల్కీసెదెకు ఇలా అన్నాడు, అబ్రహామా, నీవు ధన్యుడవు, నీవు పరలోకంలో నీ సోదరుడిని తిరిగి స్థాపించావు మరియు నీవు అతన్ని ఇక్కడ భూమిపై పునరుద్ధరించావు. అటు తరువాత వారు కలిసి కిదూష్ చేస్తారు. ప్రజల రక్షణ గురించి మనం ఆందోళన చెందడం సరిపోదు. గెవురా భౌతిక విషయాలను సూచిస్తుంది. మనం ప్రజలకు ఇవ్వాల్సినది ఇదే. గెవురా షోర్ అనే పదం లెహిట్ గేబర్ అనే హీబ్రూ పదం నుండి వచ్చింది. దీని అర్థం వారి రోజువారీ విషయాలను, వారి రోజువారీ అవసరాలను అధిగమించడం. ప్రజలు ఈ రోజు ఎదుర్కొంటున్న వాటిని అధిగమించగలిగేలా వారికి భౌతిక ఆహారాన్ని అందించండి, అవసరాలను తీర్చడం. కానీ ఖెస్సెద్ అనేది గొర్రెపిల్ల నుండి, సేహ్ నుండి వచ్చింది. ఎవరైనా దారి తప్పుతున్నట్లు మీరు చూసినప్పుడు వారిని తిరిగి దారిలోకి తీసుకురావడం మీ విధి మరియు బాధ్యత. ఇది నా స్నేహితులారా దీని ఆధ్యాత్మిక కోణం. ముఖ్యంగా ఎలుల్ నెలలో మనం ఒక స్పష్టమైన వాస్తవికతను పొందుతున్నాము. తోరాలో నడవడం అంటే ఏమిటి?
తోరాతో నడవడం, తోరా జీవనశైలిలో నడవడం అంటే మీ దృష్టి మీ మీద కాదు, మీ సోదరుడిపై ఉందని అర్థం. నా చుట్టూ ఉన్నవారు సరైన మార్గంలో నడవడానికి వారి భౌతిక సామర్థ్యాన్ని మరియు దయ మరియు కృప పొందే వారి ఆధ్యాత్మిక సామర్థ్యాన్ని కోల్పోకుండా ఉండటానికి నేను నా జీవితాన్ని తోరా ప్రకారం జీవించాలనుకుంటున్నాను అని మీరు ఈరోజు తీర్మానించుకోవాలి. ఎలూన్ నెలలో అనేక మిజ్వోట్లను చేయడానికి దేవుడు మీకు అవకాశం ఇస్తాడు. ఎలూన్ నెలలో భౌతిక మిజ్వా అనేది జదాకా ఇవ్వడం లాంటిది, కానీ ఆధ్యాత్మిక మిజ్వా కూడా ముఖ్యం. దారి తప్పిన వ్యక్తిని కనుగొని వారిని తిరిగి తీసుకురండి. తోరా మనకు ఇలా చెబుతుంది, అతన్ని విస్మరించవద్దు. చూడండి, హీబ్రూలో ప్రేమకు వ్యతిరేకం ద్వేషం కాదు, అది మరొక పదం. అది ఉదాసీనత అనే పదం. తోరా మనకు ఇలా చెబుతుంది, మీ సోదరుడిని ద్వేషించవద్దు, ఉదాసీనంగా ఉండకండి. మీ చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరి భౌతిక మరియు ఆధ్యాత్మిక అవసరాలను తీర్చండి. ఈరోజు మనకు మోషే నుండి, తోరా నుండి ఎంత మంచి సందేశం ఇది. ఇది మీ కొరకు ఈ వారం మెకొరోత్.